నువ్వుంటే నాజాతగా serial September twenty third promo. Mithuna నేత్రాని ఎలాగైనా వెతికి కనిపెట్టి తనని డీజీపీ దగ్గరికి తీసుకువెళ్తుంది. నేత్ర చేత తను ఫాల్స్ కంప్లైంట్ పెట్టించానని, దేవా మంచివాడని, తప్పంతా తనదేనని ఒప్పిస్తుంది. ఇంకా డీజీపీ కూడా అప్పుడు దేవాని ఇంటికి తీసుకువెళ్ళిపోమని మిథునకి చెప్తాడు. మిథున దేవాని ఇంటికి తీసుకువెళ్ళేటప్పుడు దేవా ఆపి మిథున thanks అని చెప్తాడు. మా శ్రీవారికి thanks చెప్పడం కూడా వచ్చా అని మిథున సంతోషపడుతూ ఉంటుంది. తనని చేయి పట్టుకుని ఇంటికి తీసుకువెళ్తుంది. దేవా అలా మిథుననే చూస్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళేసరికి దేవా వాళ్ళమ్మ మిథునను చూసి చాలా సంతోషపడి, ఎంత అదృష్టం చేసుకున్నావురా, ఇలాంటి భార్య దొరికింది, ఎప్పుడూ తన చేయి వదలకు అని దేవా చేతిలో మిథున చేయి పడుతుంది. కానీ దేవా తనని కావాలనే అవాయిడ్ చేస్తూ ఉంటాడు. తన చెయ్యి దూరంగా విసిరేస్తాడు. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న సత్యమూర్తి దగ్గరికి వచ్చి దేవాని కొడతాడు. ఇది చూసి అక్కడ ఉన్న మిథున బాధపడుతూ ఉంటుంది.